ఎమ్మెల్యే చిత్రపటానికి పాలాభిషేకం. మల్కాజ్గిరి నియోజకవర్గంలోని గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో సుమారు 15 కోట్లతో రిజర్వాయర్ శాంక్షన్ అయిన సందర్భంగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి చిత్రపటానికి గౌతమ్ నగర్ 141 డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ సునీత రాము యాదవ్ ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌతమ్ నగర్ డివిజన్ కార్పొరేటర్ సునీత రాము యాదవ్ మాట్లాడుతూ, గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలో ఎన్నో సంవత్సరాలుగా గౌతమ్ నగర్ డివిజన్ ప్రజలు త్రాగునీటి కోసం పోరాటాలు చేసేవారని, ఈ రోజు ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి చొరవతో గౌతమ్ నగర్ డివిజన్ ప్రజల కల సాకారమైందని కార్పొరేటర్ తెలిపారు.
అయ్యన్ నగర్లో మా ఎమ్మెల్యే గారికి పాలాభిషేకం. ఒక మాట వాస్తవం, మా బస్తీ ఏర్పడి 40 సంవత్సరాల నుంచి మా నీటి సమస్య ఎదుర్కొన్న సమస్య సందర్భంలో తెలంగాణ రాష్ట్రం వచ్చినాకనే ఇందిరానగర్కి నీళ్ళు వచ్చిన మాట వాస్తవము. ఈరోజు అయ్యన్ నగర్కి రిజర్వాయర్ రావడం, నీటి సమస్య ఉండడంతో మా ఎమ్మెల్యే గారి చొరవతో 14 కోట్ల 95 లక్షల ప్రభుత్వంతో కొట్లాడి శాంక్షన్ చేపించినందుకు అయ్యన్ నగర్, మా ఇందిరానగర్ కానీ, జేఎల్ఎస్ నగర్ కానీ, హిల్టాప్ కాలనీ, రామాంజ నగర్ కానీ రుణపడి ఉంటామని చెప్పేసి మా ఎమ్మెల్యే గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఎమ్మెల్యే గారు అన్నిత్యం మా కార్పొరేటర్, స్థానిక కార్పొరేటర్ సునీత రామయాదవ్ గారు జిహెచ్ఎంసీ కౌన్సిలింగ్ హాల్లో కూడా మా డివిజన్ సమస్యల పైన కొట్లాడుతున్నారు కూడా. మా ఎమ్మెల్యే గారు కూడా పనిచేస్తున్నారు. వారిపైన కొందరు నాయకులు, గుర్తుల నాయకులు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. వారికి చెప్తున్నా, బిడ్డ ఇదిరా ఎమ్మెల్యే అంటే చెప్పి చెప్తున్నా, ఉదాహరణ అని చెప్పి చెప్తున్నా. ఎమ్మెల్యే గారు పని చేస్తున్న విధానం చూసి నేర్చుకోవాలని చెప్తున్నా. ప్రతిపక్ష అదే అధికారం నాయకులు ఎమ్మెల్యే గారి పైన కొందరు చోటామోటాగా పెట్టి విమర్శ చేపిస్తున్న వాళ్ళకి ఇది గుణపాఠంగా చెప్తున్నా. ఎందుకంటే పని చేస్తున్న విధానం తెలుసు మా ఎమ్మెల్యే గారికి, రాజకీయంగా రాదు, అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతున్న భాగంలో ఈ రోజు అయ్యన్ నగర్ రిజర్వాయర్ చేయడం సగం మల్కాజ్గిరికి నీళ్ళు ఇస్తున్నామని చెప్పేసి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై రాజశేఖర్ అన్న.
ఇక్కడ అందరము కూడా మా నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరం కూడా ఇక్కడ రావి చెట్టు దగ్గర గౌతమ్ నగర్ 141 డివిజన్లో గ్యాదర్ అయ్యి మన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అన్న గారికి పాలాభిషేకం జరుపుకోవడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే గత 4 సంవత్సరాల నుంచి మేము పాటుపడుతున్నాము ఈ రిజర్వాయర్ కోసము. ఈ కలను సాకారం చేసిన వ్యక్తి మా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అన్నకి ఏ రోజైతే మాకు ఇక్కడ రిజర్వాయర్ అవసరం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగిందో ఆ రోజు నుంచి తన వంతు సాయంగా మాతో పాటు ప్రతి ఒక్క అధికారి దగ్గరికి, ప్రిన్సిపల్ సెక్రటరీ అయితేనేమి, వాటర్ వర్క్స్ ఎండి అయితేనేమి, ప్రతి ఒక్క మినిస్టర్ దగ్గరికి కూడా తిరిగేసి చివరికి సీఎం గారి దగ్గరికి కూడా వెళ్ళి మాకు ఈ రిజర్వాయర్ని శాంక్షన్ చేయించారు. అందుకు కృతజ్ఞతగా మా డివిజన్ మొత్తము ఆయనకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడ పాలాభిషేకం చేసుకుంటున్నాము. ఆయనకి రుణపడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
అంతేకాదు, నా డివిజన్లో ఎండోన్మెంట్ ల్యాండ్ ప్రాబ్లం కూడా జేఎల్ఎన్ఎస్ నగర్లో ఉండే, అది అప్పటి వరకు సొల్యూషన్ కోసం అని చెప్పేసి ఓన్లీ స్టే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు పర్మనెంట్ సొల్యూషన్ లాగా పర్మనెంట్ స్టే కూడా తీసుకొచ్చినందుకు కూడా అన్నకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మేము అధికారంలో ఉన్నా లేకున్నా మా ముఖ్య ఉద్దేశం మేము డెవలప్మెంట్ చేయడం మాత్రమే. డెవలప్మెంట్ అనేదే మాకు ముఖ్య ఉద్దేశము. ఇక చేతగాని దద్దమ్మలు ఏం చెప్తున్నారంటే, ఏం చేస్తున్నారు మీరు అని అడ్డగోలిగా మాట్లాడడం జరుగుతున్నది. చేతనైతే ఆ లీడర్లని వాళ్ళు కూడా చేసి చూపించమని చెప్తున్నాము. మేము 15 కోట్ల రిజర్వాయర్ మాకు శాంక్షన్ చేయించారు. ఇది మేము జీవో మీకు చూపించడం జరుగుతుంది. మేము పత్రాలతో సహా మీకు చూపించడం జరుగుతుంది. మేము ఏదో మాటలు చెప్పే వ్యక్తులం కాదు, చేతలల్లో ముందుకు వెళ్ళే వ్యక్తులం అని కూడా చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వాళ్లకు చేతనైతే మేము 15 కోట్లు తీసుకొచ్చినాము, వాళ్ళు ఇంకా 30 కోట్లు తీసుకొచ్చి కూడా ఇక్కడ పనులు చేయాల్సిందిగా చెప్తున్నాము. ఎవడో ముక్కు ముఖం తెలియనోడు వచ్చేసి ఇట్లా మాట్లాడడం అనేది అసలు అసభ్యకరంగా ఉంది. చాలా సంతోషంగా ఉంది మాకు ఇక్కడ మేము ఇది పాలాభిషేకం చేసుకున్నందుకు. Thank you, thank you very much.
ఏ పెట్టు పెట్టు పెట్టు.
నమస్తే. నీళ్ళు వస్తాయి ఇక. రావాలా?